అందరికీ నమస్కారం. Amma Prasad. కులరహిత మతరహిత సమాజాన్ని నిర్మించాలని ఎందరో నాయకులు ఎప్పటి నుంచో దశాబ్దాల నుంచి చెప్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ శ్రీ రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థనాపూర్వక విన్నపం. మనకి హరిజనవాడ, బ్రాహ్మణపేట, మాలవీధి, వైశ్యవీధి, మాలపేట, మాదిగపేట, నవాబ్పేట అంటూ రకరకాల కులాల మతాల పేర్లతో కమ్మపాలెం, రెడ్డిపాలెం అంటూ ఊళ్ళు ఉన్నాయి, వీధులు ఉన్నాయి. ఈ పేర్లను శాశ్వతంగా తొలగించండి. మనకి మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి లాల్ బహదూర్ శాస్త్రి గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మన తెలంగాణలో కాళోజీ నారాయణరావు గారు, పొట్టి శ్రీరాములు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈ మహనీయుల పేర్లు పెట్టండి. ఆ పేర్లు తొలగించేసి ఈ కులరహిత మతరహిత సమాజానికి ఇది పునాది కావాలని ప్రార్థన.